హాయ్, ఈ వీడియోలో మనం రేషన్ కార్డ్ అదే స్మార్ట్ కార్డ్ ekyc update గురించి చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. A P government ration card smart cards అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు స్మార్ట్ కార్డ్స్లో ఎంతమంది అయితే మెంబర్స్ రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్డేట్ eKYC చేయించుకోవాలని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ smart ration card eKYC తప్పనిసరి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఒక రేషన్ కార్డ్ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో eKYC అనేది తప్పనిసరి చేసింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో పారదర్శకం అంటే పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టింది. సో సెక్యూరిటీ పర్పస్ కోసం ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా చాలామంది లబ్ధిదారులు eKYC చేయించుకోలేదు. సో ఇక్కడ రేషన్ కార్డ్ స్మార్ట్ కార్డులు ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో, ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఆ లబ్ధిదారులు బెనిఫిషరీలు అందరూ కూడా eKYC చేయించుకోవాలని చెప్పి ఇక్కడ గవర్నమెంట్ అయితే ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. eKYC చేయని వారి రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం ఉందని కూడా ఇక్కడ గవర్నమెంట్ చెప్పబోతుంది. అలాగే ఇక్కడ ప్రభుత్వం హెచ్చరిక ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. ఎవరైతే ఇంకా eKYC మెంబర్స్ ఎవరైతే రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఇంకా eKYC కంప్లీట్ చేయలేదో, eKYC update చేయించుకోలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా eKYC అనేది అప్డేట్ చేయించుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక జారీ చేసింది. అసలు eKYC అంటే ఏమిటి ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం eKYC అంటే వేలుముద్ర ద్వారా అంటే మన బయోమెట్రిక్ ద్వారా కార్డును మనం ధృవీకరించే ప్రక్రియనే దాన్ని మనం eKYC update eKYC అని చెప్పి అంటారు, electronically know your customer. So దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఏమన్నా నకిలీ కార్డులు ఏమైనా ఉంటే దాన్ని తొలగించడానికి ఒక పాసిబిలిటీ ఉంది. అలాగే సరుకులు పారదర్శకత్వం పంపిణీ చేయడానికి కూడా ఇది ఒక ఒక ప్రయోజనం అని చెప్పి చెప్పుకోవచ్చు. నిజమైన లబ్ధిదారులు కూడా అంటే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే లబ్ధి పొందేలాగా eKYC అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ప్రభుత్వ అప్డేటా అంటే ప్రభుత్వ డేటాలో అప్డేటెడ్గా ఉండే డేటాని మెయింటైన్ చేయడానికి కూడా ఇది eKYC అనేది చాలా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తే eKYC అనేది ఎక్కడ చేయించుకోవాలని చెప్పి ఎవరికైనా డౌట్ రావచ్చు. సో eKYC అనేది మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటున్నారో ఆ డీలర్ దగ్గర కూడా వెళ్ళి మీరు eKYC అనేది అప్డేట్ చేయించుకోవచ్చు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా మీరు eKYC అనేది అప్డేట్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే eKYC అనేది ఖచ్చితంగా మీరు ఈ పాస్ యంత్రం అంటే ఎక్కడైతే మీరు రేషన్ తీసుకుంటున్నారో డీలర్ షాప్ దగ్గర వాళ్ళ దగ్గర ఈ పాస్ అంటే మీరు ఏదైతే తంబేస్తారో రేషన్ తీసుకున్నప్పుడు ఆ యంత్రాన్ని ఈ పాస్ అంటారు. సో ఆ యంత్రంలో అక్కడికి వెళ్ళి మీరు వేలిముద్ర అయితే బయోమెట్రిక్ అయితే అప్డేట్ చేయించుకుంటే మీకు eKYC అనేది పూర్తవుతుంది. సో ఇంకా కార్డు ఎవరైతే తీసుకొని వాళ్ళు ఉంటారో అంటే చాలామంది కార్డ్స్ అయితే స్మార్ట్ కార్డ్స్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి మీ కార్డుని తీసుకోవచ్చు. ఒకవేళ అక్కడ రేషన్ డీలర్ల దగ్గర లేకపోతే మీరు డైరెక్ట్గా మీ ఎక్కడైతే తహసీల్దార్ ఆఫీస్ అంటే ఎంఆర్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు మీ కార్డుని కలెక్ట్ చేసుకోవచ్చు.
అలాగే ఇక్కడ చూస్తే మీరు ఒక సైట్ అయితే ఇక్కడ నేను చెప్పబోతున్నాను అండి. ఆ సైట్ ఏంటంటే రేషన్ కార్డ్ సంబంధించి సైట్ అయితే ఇక్కడ నేను మీకు వీడియోలో మీరు చూస్తే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. So E P D S A P dot A P dot G O V dot in. So ఈ సైట్ కనుక మీరు క్లిక్ ఈ లింక్ అయితే మీరు క్లిక్ చేస్తే మీ గూగుల్ క్రోమ్లో మీరు ఇదైతే టైప్ చేస్తే మీకు రేషన్ కార్డ్ సంబంధించిన స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ అయిందా లేదా అని కూడా నేను ఒకసారి సింపుల్గా ఒక ఈకేవైసీ స్టేటస్ సక్సెస్ అని, అంటే సక్సెస్ are yes అని ఉంటుందండి. సో అది కూడా నేను ఒకసారి ఈ వీడియోలో మీకు లాస్ట్లో చూపిస్తాను. ఒకవేళ ఈకేవైసీ చేయకపోతే, అంటే వచ్చే సాధారణ ప్రశ్నలు, ఒకవేళ ఈకేవైసీ చేయకపోతే ఏమవుతుందంటే ఈకేవైసీ చేయకపోతే కార్డు రద్దు అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ప్రభుత్వం ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. అలాగే ఈ ఈకేవైసీ అనేది ఆన్లైన్లో చేసుకోవచ్చు. అంటే చాలామంది Aadhaar update, biometric update, I mean Aadhaar address update అనేది మనం ఇప్పుడైతే మొబైల్లో ఇచ్చేసాడు కాబట్టి అలాంటి ఏమైనా ఆప్షన్ ఉందా అంటే లేదు. ఖచ్చితంగా మీరు బయోమెట్రిక్ అనేది అప్డేట్, ఈకేవైసీ అప్డేట్ అనేది మీరు మీ రేషన్ డీలర్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఈ పాస్లో ఈకేవైసీ ద్వారా మీరు బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ అయితే అప్డేట్ చేయించుకోవాలి. వెంటనే ఎవరైతే ఇంకా పూర్తి చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మీ ఈకేవైసీని అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ఇంకా ఎవరైనా మీ మెంబర్స్ అసలు అందరూ ఈకేవైసీ అప్డేట్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కూడా నేనైతే ఇప్పుడు ఒక శాంపుల్గా ఒకటి మీకు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ ఒకసారి చూద్దాం. Rice card, ration card, rice card number ఇక్కడ ఎంటర్ చేయగానే మీరు సెర్చ్ బటన్ మీద కొట్టగానే మీకు అడ్రస్, మీ అడ్రస్, మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో ఆ డీటెయిల్స్తో పాటు మీరు చేయాల్సిన పని ఏంటంటే లాస్ట్ కాలంలో ఆ స్టేటస్ ఎస్ అని ఉందా లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఎస్ అని ఉంటే నో ప్రాబ్లం, ఈకేవైసీ అయిపోయింది. ఒకవేళ నో అని ఉంటే మీరు ఖచ్చితంగా మీ రేషన్ షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు ఖచ్చితంగా అప్డేట్ ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సి వస్తుంది.